Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. నేను ఇలా మీ ముందుకొచ్చి వీడియోలో మామూలుగా మాట్లాడి చాలా రోజులైందండి. అంటే మామూలుగా అయితే మాట్లాడుతున్నాను, వీడియోల ద్వారా నేను మీతో మాట్లాడుతూనే ఉన్నాను. మీరు కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. అంటే ఎక్కువ నేను ప్లాస్టిక్ని తగ్గించాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్గా ఎలాంటి వస్తువులు ఉన్నాయి అవన్నీ కూడా పరిచయం చేయాలి. అంటే ప్రకృతిని, ప్రకృతే భగవంతుడు, పంచభూతాలే మనం భగవంతుడితో సమానం. అంటే గాలి, నీరు, వాయువు, ఆకాశం, ఇవన్నీ అగ్ని, ఇవన్నీ కూడా దేవుళ్ళనే కానీ అగ్నిదేవుడు, వాయుదేవుడు, గాలిదేవుడు, ఇవన్నీ ఎందుకంటామండి దేవుళ్ళతో సమానమని మనం పూజిస్తున్నాం అనమాట. మన శాస్త్రాల్లోనూ, మన వేదాల్లోనూ, మన భగవద్గీతలోనూ కూడా ప్రకృతి గురించి అద్భుతంగా చెప్పారండి. చెట్టు చేమల్ని పూజించడం కాదండి, మనం అందులో ఉన్న విశిష్ట గుణాలని, అంటే వాటిని మనం రక్షించుకోవడం కోసం మన పెద్దలు వాటిని పూజిస్తే వాటి ద్వారా మనం ఆ వాటి యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను మనకు తెలియచెప్పారండి. సూర్యభగవాన్ని దండం పెట్టుకుంటున్నామంటే ఆయన వేడిని ఆకాశం నుంచి ఆయన ప్రసరింపచేసే వేడి వల్లే జీ మొక్కల్లో కూడా కిరణజన్య సమయక్రియ జరిగినా మనకి కూడా అది విటమిన్ కూడా మనకు అవసరం కదండి. అలా ఆయన సూర్యభగవానుడు అంటాం. అంటే ప్రతిదీ కూడా ఎందుకు పూజించే వాళ్ళు అంటేనండి, లైవ్లో మనకి వాళ్ళు దేవుడు ఎక్కడున్నాడు, ఒక రూపంలో ఉన్నాడా, ఎలా ఉన్నాడు అని అనుకుంటాం, కానీ దేవుణ్ణి మనం ఊహించుకోగలమండి? కాబట్టి ఎదురుగుండా ఉన్న ప్రత్యక్ష దైవాలండి ఇవన్నీ కూడా. మనకి సహజంగా వచ్చే ఆక్సిజన్, మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ని మనకి ఇస్తున్నాయండి. ఇవన్నీ కూడా సహజంగా ప్రకృతి మనకి ప్రసాదించిన వరాలన్నమాట. వీటిల్ని మనం నాశనం చేసుకోకూడదు అనే ఒక ఉద్దేశంతో, అంటే ప్రకృతే భగవంతుడు, పంచభూతాల్లోనే భగవంతుడు ఉన్నాడు. ఆ పంచభూతాల్ని మనం కలుషితం చేస్తే మన జీవన మనుగడకి చాలా ప్రమాదం. కాబట్టి వాటిని మనం పూజించుతున్నామంటే అందులో ఉన్న విశిష్టమైన గుణం అలాంటిదండి, గొప్పతనం అలాంటిది. వాటిని మనం చేతులారా, మన చేతుల ద్వారా కానీ, లేకపోతే మనం చేసే రోజువారీ వాడకం, ప్లాస్టిక్ వాడకం వల్ల కానీ మనం పాడు చేసుకోకూడదు. మనకి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఆ సూక్తికి అంటే అది దానికి చాలా అర్థం ఉందండి. అది మనం అర్థం చేసుకుంటే దాంట్లో చాలా పెద్ద విశిష్టమైన అర్థం ఉంది. అదంతా కూడా మనకు తెలుసు. దాని దాని విలువేంటో కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్స్ చాలా పెరిగిపోయినాయండి. హాస్పిటల్స్ చుట్టూ చాలా తిరుగుతున్నాము, మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మన జీవితంలో మరీ ఎక్కువైపోయిందండి. అంటే నేను ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం చేస్తున్నానండి. అంటే మొత్తం ప్లాస్టిక్ వ్యతిరేకించడం కుదురుతుందా? కుదరదండి. ఇప్పుడు ఈ ఫోన్ ఉంది కదండి, ఈ ఫోన్ కూడా ప్లాస్టిక్తో తయారు చేసిందే. కాకపోతే రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనేవి ఉంటాయండి. అంటే వీలైనంత వరకు ప్లాస్టిక్ని తగ్గించాలి. రెడ్యూస్ అంటే అంటే వెళ్ళేటప్పుడు చేతి సంచిని పట్టుకెళ్ళాలి. అలాగే మీ మీతో కమ్యూనికేట్ అవ్వాలంటే ఇది తప్పదండి ఈ ఫోను. కాకపోతే కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేయాలి. సరే, ఈ ఫోన్ పాడైపోయింది అనుకోండి, దీన్ని రీసైక్లింగ్ పంపించాలన్నమాట. పంపించడం మన బాధ్యత. అంటే రోడ్డు మీద పడేయకూడదండి. అంటే ఇది పాడైపోయింది, దీన్ని మళ్ళీ రోడ్డు మీద పడేసి మన బాధ్యత వదిలించేసుకోవడం కాదండి. మన చేతికి వచ్చిన ప్లాస్టిక్ వస్తువు దేనికైనా కూడా మనమే బాధ్యత వహించాలి. మనం బజార్కి వెళ్ళినప్పుడు చేతి సంచి తెచ్చుకోకుండా రెఫ్యూజ్ చేయాలి, రెడ్యూస్ చేయాలి అక్కడ. తర్వాత తెచ్చుకున్న, ఒకవేళ చేతి సంచి మనం తెచ్చుకున్నాం, దాన్ని ఆ కూరగాయలు తెచ్చుకుని పక్కన పెట్టి మళ్ళీ మళ్ళీ అదే కవర్ని మనం షాప్కి పట్టుకెళ్ళి అది చిరిగిపోయే వరకు ఆ కవర్లను తెచ్చుకుని మళ్ళీ పెట్టుకుని మళ్ళీ దానిలో తెచ్చుకోవాలి. చిరిగిపోయింది అప్పుడు ఏం చేయాలండి? రీసైక్లింగ్ పంపించాలి. అలా రోడ్డు మీద పడేసేయకూడదండి. దానివల్ల ఎలాంటి అనర్థాలు ఉన్నాయి ఏంటనేది నా వీడియోల ద్వారా మీకు షార్ట్స్ రూపంలో కూడా చాలా ప్రయత్నం చేస్తున్నానండి. అలాగే చాలామందిని కౌన్సిలింగ్ చేస్తున్నాను. ఇళ్లల్లో కూడా అరిటాకులు వాడండి, లేకపోతే అరిటాకు కాకుండా బఫే ప్లేట్లు వాడుతుంటే ఆ బఫే ప్లేట్లోనే పెట్టుకోవాలనుకుంటే ఒక్కాకు ప్లేట్ కానీ విస్తరాకు ప్లేట్లు కానీ మనకు ఆల్టర్నేట్స్ ఉన్నాయి, అవి వాడండి. మీ భోజనాల్లో ఒక కూర తగ్గించుకుంటే అవి వస్తాయని చాలా విషయాలు నేను అవేర్ చేస్తున్నాను. చాలామంది పాటిస్తున్నారండి. మన స్టీల్ ప్లేట్లు గ్లాసులు కూడా చాలామంది పట్టుకెళ్తున్నారు. అసలు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఒక ఆవిడ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేయడానికి మొత్తం మన ప్లేట్లు గ్లాసులు అంటే వేరేవి బయట ఏమీ ఉపయోగించకుండా, ఆకును కూడా ఉపయోగించకుండా అసలు మొత్తం నేను అన్నానండి అరిటాకు అందులో వేసుకోండి, కావాలంటే మన దగ్గర విడి విస్తరాకులు కూడా నేను పెడుతున్నాను. అంటే విడిగా చూడండి మనకి ఎలా అంటే చట్నీలో వేసుకోవడానికి కొన్ని షాపుల్లో ప్యాక్ చేస్తూ ఉంటారు కదండి విడి విస్తరాకులు, అలాంటివి ఉన్నాయండి. లేకపోతే అరిటాకు ఆ సైజే కట్ చేసి పెట్టచ్చు, లేకపోతే అవి కూడా వేయచ్చండి అన్నాను. అప్పుడు ఆవిడ ఏం చెప్పారంటేనండి, అసలు అలా వేయడం ఎందుకండి, ఏ మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు వాడు పెడుతుంటే తినట్లేదా అండి, మనం ఆఫర్ చేస్తే వాళ్ళు తింటారండి, మన అనుకుంటాం అంతే వాళ్ళు తినరేమో అని. అలాంటి ఫీలింగ్ నాకేం లేదండి, నేను అలాగే పెడతానండి, ఇష్టం ఉన్న వాళ్ళే తింటారు, ఎందుకు తినరండి, మనం అనుకుంటాం అంతే అని అన్నారండి ఆవిడ. అంటే అంత మార్పు వచ్చింది. అంటే ఈరోజు నా ప్లేట్లో ఒక ఆవిడ రేపు ఫంక్షన్ కోసం పట్టుకెళ్ళారండి. వీలైతే తప్పనిసరిగా ఆ వీడియో కూడా పెడతాను. నిజానికి చెప్పాలంటే వీడియోల్ని మీకు పెట్టడానికి చాలా ప్రయత్నం చేస్తానండి నేను. అంటే ప్రతి చోటికి నేను వెళ్ళలేను కదండి, నేను వెళ్తే తప్పనిసరిగా తీసుకుంటానండి. ఎందుకంటే మీకు లైవ్లో చూపిస్తే, అంటే చెప్పితే దానికన్నా చూపిస్తే ఇంకా ఇన్స్పిరేషన్గా ఉంటుందని. కానీ అక్కడ ఉన్న వాళ్ళు తీయాలంటే వాళ్ళు ఏదో తీస్తారు కానీ మనకు పంపించడం కూడా చాలా కష్టం, ఏదో కొంచెం తీసి వదిలేస్తారు. ఒకవేళ అక్కడ ఉన్న వాళ్ళు తీయమంటాను, ఉంటే తప్పనిసరిగా ఆ వీడియో కూడా పెడతానండి. ఈరోజు మన షాప్కి వచ్చి అలా పట్టుకెళ్ళారండి మూడు వందల ప్లేట్లు, ఐదు వందల పెద్ద గ్లాసులు, అలాగే వంద టీ గ్లాసులు పెట్టుకెళ్ళారండి.
చాలా ఆనందంగా ఉంది. అంటే మన స్టీల్ గ్లాసుల వాడకం అయితే పెరిగిందండి, చాలా బాగా వాడుతున్నారు. అందుకోసం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మన స్టీల్ సర్వీస్ అయితే చాలా ముందుకెళ్ళిందండి. కాబట్టి నేను నిన్నే స్టీ మొన్న వెళ్ళానండి. మొన్న వెళ్ళి ఎలాంటి బౌల్స్ అండి, ice cream bowls, spoons, two hundred spoons అండి, సాంబారు ఇడ్లీ సాంబారు తినడానికి బౌల్స్ అండి, తర్వాత దహి వడ పెట్టుకోవడానికి కూడా ఆ ప్లేట్స్, చిన్న స్నాక్స్ ప్లేట్, ఒక స్వీట్ ఒక హాట్ పెట్టుకోవడానికి స్నాక్స్ ప్లేట్స్, ఇవన్నీ కూడా కొత్తగా మన స్టీల్ బ్లాంక్లో యాడ్ చేశానండి. ఎందుకంటే అలాంటి వాళ్ళు వాడకం పెరిగింది. ఎవరైనా చక్కగా ఒక హండ్రెడ్ మెంబర్స్కి ఏమైనా పెట్టుకుంటే వాళ్ళు వాడాలనుకుంటే మన స్టీలు ప్లేట్లను వాడతారని. అలాగే ఎకో ఫ్రెండ్లీ స్టోర్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది, మీకు తెలుసు కదండి. అంటే మనం చేసే పనులు ఏంటంటే మన సర్వీస్లో ఏంటంటే అవి స్టీల్ ప్లేట్లు ఇవ్వడం అండి. అంటే ఎవరికైనా కావాలంటే మనం ఉచితంగా ఏమీ మనీ తీసుకోవట్లేదు. మెయింటెనెన్స్ ఛార్జ్ ఏదో కొంచెం తీసుకుందామని ఇప్పుడు అనుకుంటున్నామండి. అంటే ప్రాక్టికల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి క్లీనింగ్ అనేది సరిగా రాకపోతే మళ్ళీ వాటిని క్లీన్ చేయించుకోవడానికి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టుకుని చేయించుకోవాల్సి వస్తుందండి. ఎండలో పెట్టి శుభ్రంగా నీట్గా తుడిచి సంక్రాంతికి ఒక గిన్నెని తోముకుని మనం లోపల ఏ విధంగా అయితే పెట్టుకుంటామో తుడుచుకుని ఎండలో పెట్టుకుని అంత నీట్గా భద్రపరిస్తేనే అవి మళ్ళీ వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. అందు గురించి అవన్నీ చేయాలంటే ఇద్దరు ముగ్గురు మనుషులు అయితేనే కానీ అవ్వట్లేదండి ఎక్కువ ప్లేట్లు పట్టుకెళ్ళినప్పుడు. కాబట్టి మెయింటెనెన్స్కి ఈసారి నుంచి కొంచెం జస్ట్ మీరు ఎంతైతే అంత ఇవ్వండి. అంటే మొన్న ఈ రోజు పట్టుకెళ్ళిన వాళ్ళతోనే అన్నానండి, మెయింటెనెన్స్ ఛార్జ్ కింద ఎంతో కొంత ఇవ్వండి, నేనేం అడగను అని చెప్పాను. ఆ విధంగా అండి. అంటే మన స్టీల్ వాడకం బాగా పెరిగిందంటే దాని అర్థం ఏంటండి, ప్లాస్టిక్ గ్లాసులు కొనడం మానేశారనే కదండి అర్థం. అంతేకాకుండా చాలామందిని అవేర్ చేయడం వల్ల మీరు వీడియోల ద్వారా చూస్తున్నారు, స్టీలు వాడేవాళ్ళు వాడుతున్నారు, వాడని వాళ్ళు చక్కగా అరిటాకు అలాగే గ్లాసు స్టీల్ గ్లాసు అందరూ ఎక్కువ మంది ఉన్నప్పుడు కడగడానికి ఇబ్బంది అనుకునేటప్పుడు పేపర్ గ్లాస్ కన్నా ఆల్టర్నేటివ్ మనకి లేదు కదండి. అంటే ఆ పేపర్ గ్లాసులు కూడా చిన్న లేయర్ ఆఫ్ ప్లాస్టిక్ ఉంటుంది, కానీ అది మంచినీళ్ళ వరకు మనకి ప్రమాదం లేదండి. మనకి ఆల్టర్నేటివ్ కూడా ఇంకా దానికి మించింది లేదు. అదే వేడివేడి టీకి వాటికి అది అస్సలు పనికిరాదండి. దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయని మీరు ఎన్నో వీడియోలు చూసే ఉంటారండి. అది వేడివేడి టీ అందులో ఉన్నప్పుడు వెంటనే కరిగిపోతుంది. సో ఇలా అంటే అరిటాకులు వాడండి, ప్లాస్టిక్ బాటిల్ మానేయండి, పేపర్ గ్లాస్ వాడండి, ఇలా చెప్పడం వల్ల కూడా చాలామంది మారారండి. అంటే మనం ఇప్పుడు ఈ ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత చాలామందిని మనం మార్చగలిగాం అనమాట. అంటే మన స్టీల్ ప్లేట్ల వాడకం ద్వారా కానీ స్టీల్ గ్లాసులు వాడకం ద్వారా కానీ, అంటే ఒకళ్ళు భోజనం చేశారంటే ఒక మనిషి అండి ఒక మూడు గ్లాసులు ఈజీగా వాడతాడు. అలా లెక్కేసుకుంటానండి ఇప్పుడు వరకు మన ప్లేట్లలో ముప్పై ఐదు వేల మంది పైనే తిన్నారండి స్టీల్ ప్లేట్లలో. అలాగే గ్లాసులు అంటే ముప్పై ఐదు వేలు అంటే ఎన్ని గ్లాసులు వాడకం ఉంటుందండి అసలు. అలా లెక్కేసుకుంటే లక్ష పాతిక వేలు పైనే గ్లాసుల్ని మనం ఆపగలిగామండి ప్లాస్టిక్ గ్లాసులు కొనకుండా. అంతేకాకుండా ఈ స్టీల్ వాడకుండా కూడా మనం బయట అరిటాకులు కానీ విస్తరాకులు కానీ ఇలా వాడమని, అలాగే ఎకో ఫ్రెండ్లీ వాడమని కౌన్సిలింగ్ చేయడం ద్వారా బాటిల్ మాన్పించి మామూలుగా గ్లాసులు పెట్టడం ద్వారా కూడా చాలా ఆపగలిగామండి. అలా లెక్కేసుకుంటే ఇప్పుడు వరకు మనం రెండు లక్షల పైనే గ్లాసులు ఆపగలిగాము. అలాగే ప్లేట్లు అయితే లెక్కేసుకుంటే ఒక డెబ్బై ఎనభై వేలు ప్లేట్లు ఆపగలిగి ఉంటామండి. అంటే ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత ఇంత స్టెప్ ఎదరికేస్తే అందరూ కూడా నాకు సహకరించి ఇది చాలా మంచి విషయం కదా అని అనుకుని, అంటే నాకు నేను నేను వేసినంత మాత్రాన్ని అది అయిపోదండి, అందరూ సహకరించడం వల్ల నేను ఇది చేయగలను. మా ఉద్యమంలో చాలామంది సహకరించారండి. అసలు అంటే నేను ఇలా చేస్తున్నానని తెలిసి వాళ్ళు ఇంకొకరు చెప్పడం వల్లే కదండి, నా ప్లేట్లు పట్టుకెళ్ళాలంటే పలానా వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పడం వల్లే కదండి వాళ్ళు పట్టుకెళ్తున్నారు. అలాగే కౌన్సిలింగ్ చేసినప్పుడు కూడా ఇది వాడకండి ఇది వాడండి అంటే అది వాళ్ళకి నచ్చి నిజంగానే మంచి విషయం కదా, మనం వాడితే బాగుంటుంది కదా అంటే నేను చెప్పిన విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకుని అది మంచి విషయం అని ఆ విషయాన్ని వాళ్ళు పాటించాలని పాటిస్తున్నారు చూడండి. అంటే మానవత్వం ఇంకా మంచి బ్రతికుందనడానికి ఇది నిదర్శనం అండి. చాలామంది వాడుతున్నారు కాబట్టి ఎవరైతే వాడారో వాళ్ళు ఇంకో పది మందిని అవేర్ చేస్తే చాలు కదండి. మనం ప్లాస్టిక్ నిజంగానే తగ్గించగలమండి ఇలా మొదలు పెడితే. కాబట్టి చాలా ఆనందంగా ఉందండి, అందరూ కూడా వాడుతున్నారు. అలాగే మనది డ్రై వేస్ట్ కూడా కలెక్ట్ చేస్తున్నాం కదండి ఇళ్ళ దగ్గర నుంచి. కొంతమంది ఇళ్ళ దగ్గర నుంచి డ్రై వేస్ట్ కలెక్ట్ చేసి మా అపార్ట్మెంట్లోను అలాగే దాన్ని సాగ్రిగేట్ చేసి దేనికది రీసైక్లింగ్ కూడా పంపిస్తున్నాం. ఆ వీడియోలు కూడా నేను పెడుతున్నానండి. అది ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాం, కానీ రోడ్ వేస్ట్ పట్టుకెళ్ళే వాళ్ళు కొంచెం ప్రొడక్షన్ అనేది రోడ్ వేస్ట్ నుంచి మళ్ళీ ప్లాస్టిక్ తయారు చేసే ఆ ప్రొడక్షన్ అనేది కొంచెం ఆగిందంటున్నా. అందుగురించి రోడ్ వేస్ట్ పట్టుకెళ్ళే వాళ్ళు ఎవరు లేరు. దానివల్ల కొంచెం అగ్రెసివ్గా నేను కౌన్సిలింగ్లు అయ్యి అపార్ట్మెంట్లో చేయాలనుకున్నాను, కానీ చెయ్యట్లేదండి. కానీ దానికి ఒక ఆలోచన అయితే ప్రయత్నం చేస్తున్నాను. త్వరలోనే అది కూడా మనకి అవకాశం, రోడ్ వేస్ట్ పట్టుకెళ్ళే అవకాశం లభిస్తే తప్పనిసరిగా అది కూడా మొదలు పెడతానండి. ప్రస్తుతానికి ఏంటంటే మన స్టోర్ దగ్గర మన స్టోర్ ఒక డ్రై వేస్ట్ డ్రాపింగ్ పాయింట్ అండి. అంటే ఇళ్ళ దగ్గర నుంచి ఎవరైనా వాలంటరీగా voluntary dry waste dropping point అంటే ఇళ్ళ దగ్గర నుంచి ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో డ్రై వేస్ట్ని పక్కన పెట్టి పడేయకుండా పక్కన పెట్టి మన దగ్గర తెచ్చి ఇవ్వచ్చండి. అంటే మనం ఒక బస్తా ఇస్తాం అనమాట అండి. అది నిండిపోయిన తర్వాత వాళ్ళు తెచ్చి ఇచ్చి మన దగ్గర నుంచి ఇంకో బస్తా పట్టుకెళ్ళొచ్చు. అదొక సర్వీస్ ఉందండి, అది కూడా ఉపయోగించుకోవచ్చు ఎవరైనా సరే. ఆ విధంగా అనమాట అండి. అంటే అలాగా మన స్టీల్ ప్లేట్లు, అలాగే మన డ్రై వేస్ట్ సెపరేషను, తర్వాత ఎకో ఫ్రెండ్లీ సర్వీసెస్ ఇప్పుడు అందుబాటులోకి తెచ్చామండి. అంటే చాలా ప్లే అంటే ప్రతిదానికి ఆల్టర్నేటివ్ చూపించడానికి మన షాప్లో ఉందండి. తప్పనిసరిగా ఇక ముందు వీడియోలు చేస్తాను. అంటే ప్రతి చిన్న విషయానికి, అంటే ప్లాస్టిక్ మన జీవితంలో ఒక భాగం అయిందని అంటున్నారు కదా, ప్రతి దానికి ఒక ఆల్టర్నేటివ్ ఉందని చూపించడానికి నా ప్రయత్నం అండి. ఆ ప్రయత్నంలో భాగంగా మన దాంట్లో కాస్ట్లీ వస్తువులు కదండి, ఎకో ఫ్రెండ్లీ అంటే చాలా కాస్ట్లీ అని అనుకోని అవసరం లేదండి. మనకి విస్తరాకులు ఉన్నాయి, అరిటాకులు ఉన్నాయి, అలాగే చిన్న చిన్న కవర్లు మనకి పసుపు కుంకుమ వేసుకోవడానికి ప్లాస్టిక్ కవర్లు తెచ్చుకుంటాం కదండి. మన దగ్గర పేపర్ కవర్లు ఉంటాయి, అంటే సారి పంచి పెట్టినప్పుడు అలాగా.
మనకి చిన్న లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అంటే ఎవరు ఎలా వాడాలనుకున్నా ఉన్నాయండి. అంటే ప్యాకింగ్లు ఎలా చేసుకోవాలి మామూలు విస్తరాకులతో, ఇవన్నీ కూడా నా త్వరలోనే వీడియోలు చేస్తూ ఉంటానండి. ఈరోజు నాకు నిజంగా ఈ వీడియో అంటే ఈరోజు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అది ఏంటంటే ఆ విషయం ఏంటంటేనండి, నేను ఒక గుడి దగ్గర కౌన్సిలింగ్ చేయడానికి వెళ్ళాను. మామూలుగా ఈ రోజు అయితే ఒక గుడి దగ్గర అన్నదానం జరిగిందండి. అన్నదానం దగ్గర అవేర్నెస్ కల్పించాలని, కౌన్సిలింగ్ కాదండి, అవేర్నెస్ కలగ చేయాలి అందరికీ కూడా, ప్లాస్టిక్ వాడకూడదు. అక్కడ ఎకో ఫ్రెండ్లీగా చేశారండి అన్నదానం. కాబట్టి జనాలందరికీ కూడా ఈ విధంగానే చేయండి అని చెప్పడానికి కొన్ని విషయాలు చెప్పడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు మా షాప్లో పెద్ద ఆవిడ ఉంటారండి. ఆవిడ ఉన్నప్పుడు ఒక ఆవిడ వచ్చి, నేను మళ్ళీ అది అయిపోయిన తర్వాత షాప్కి వెళ్తే అక్కడ ఏం చెప్పారంటే, విడి విస్తరాకులు ఎవరో వచ్చి పట్టుకెళ్ళారమ్మా, కట్ట ఇదిగో ఇంతేనా రేటు అని అడిగారు. అవునండి అన్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పోన్లే విడి విస్తరాకుల గురించి మన షాప్లో లభ్యమైనవి పట్టుకెళ్ళారా, వాటి గురించి మన షాప్కి వచ్చారా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంతే కదండి, ఎకో ఫ్రెండ్లీ వాడితే చాలండి మనకి, అంతే హ్యాపీనెస్ వచ్చేస్తుంది అంతే ఆటోమేటిక్గా. అయితే అప్పుడు ఫీల్ అయ్యాను. అలా కూర్చుని మాట్లాడుతున్నానండి. ఎవరైతే ఆకులు తీసుకున్నారో వాళ్ళు మళ్ళీ వెళ్తూ వెళ్తూ నన్ను చూసి ఆగి ఆ అమ్మాయి ఏంటి వనజాని పిలి పలకరించిందండి. అంటే ఆ అమ్మాయి నా ఫ్రెండ్ అండి, ఇందుకే అంటే టెన్త్ క్లాసు క్లాస్మేట్ అనమాట అండి. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, వనజ చాలా మంచిగా పెట్టావు, అంటే నేను ఇలా అన్నదానం చేయాలని అనుకున్నాను, నేను బిర్యానీ చేసుకున్నాను, అలాగే బంగాళదుంప కుర్మా వండుకున్నాను, ఈరోజు మా మ్యారేజ్ డే, అందరికీ కూడా నేను పెట్టాలని అనుకున్నాను. అనుకున్నప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ కవర్లోనూ అలాగే ప్లాస్టిక్ ఆకుల్లోనూ నాకు అన్నదానం చేయాలని లేదు, ఏదైనా విస్తరాకులు ఉంటే బాగుండు, ఆ విస్తరాకు వాళ్ళకి ఇచ్చి మనం అందులో సర్వ్ చేసేయచ్చు అనుకున్నాను. అయితే అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఈ షాప్ ఏదో ఆకులు అవి కూడా కనిపిస్తున్నాయి, ఇందులో ఉంటాయేమో అని వచ్చాను, కానీ ఉన్నాయి. భలే పెట్టారే, ఎవరు పెట్టారో కానీ అసలు అన్నీ కూడా ఎక్కువ ఫ్రెండ్లీగా చాలా బాగా అరేంజ్ చేశారని అనుకుందంటండి. అది నువ్వు పెట్టావా, అసలు నువ్వు నా ఫ్రెండ్ అయినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అని చెప్పిందండి. అంటే నా చిన్ననాటి ఫ్రెండ్ తనకు కావాల్సిన వస్తువు నా ఎకో ఫ్రెండ్లీ షాప్లో కొనుక్కోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించిందండి. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేయడం జరిగింది. అలాగే ఏంటంటే వాళ్ళ ఊర్లో నేను ఏం చెప్పానంటేనండి, మా ఇంటికి కూడా వచ్చింది తను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవన్నీ కూడా ఇంకొక వీడియోలో చూపిస్తానండి, ఎందుకంటే ఇది చాలా లాంగ్ అయిపోద్ది అనుకుంటా. నేను ఇవన్నీ కూడా మీకు చెప్పడంతోనే చాలా లాంగ్ వీడియో అయిపోతుంది. కాబట్టి ఇంకొక వీడియోలో ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి మేము షేర్ చేసుకున్నది, ఆ అమ్మాయి ఏం చెప్పింది అవన్నీ కూడా నేను మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. అయితే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటేనండి, వాళ్ళ ఊర్లో ఒక గుడి ఉందండి, ఏ ఊరు అనేది చెప్పను ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతారు మళ్ళీ. ఆ టెంపుల్లో, ఆ ఊరు టెంపుల్లో నేను ఏం చేశానంటే ఒక సంవత్సరం నుంచి కూడా ఈకో ఫ్రెండ్లీగా జరగడానికి నా ప్రయత్నాలు అయితే చేస్తున్నానండి. అంటే ఆ ఊరు గుడిలో ప్రతి వారం కూడా భోజనాలు పెడతారండి.
ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి గుడేనండి అది. ప్రతి శుక్రవారం కూడా భోజనాలు పెడతారు. అంటే అది నేను చెప్పదలుచుకోలేదండి, ఎందుకంటే ఆ యాజమాన్యం మళ్ళీ ఫీల్ అయిపోతూ ఉంటారండి, నెగిటివ్గా అనుకుంటారు. అందు గురించి అంటే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, మీ ఊరి గుడిలో కూడా నేను ప్రయత్నం చేసి ఆపాను, ఇప్పుడు అన్ని అరిటాకులు అలాగే పేపర్ గ్లాసుల్లోనూ వాటర్ పోస్తున్నారు అక్కడ, ఇదివరకు ప్లాస్టిక్ గ్లాస్ వాడేవారు, ప్లాస్టిక్ ర్యాపర్ ఉన్న ప్లేట్ వాడేవారు అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే అక్కడ కూడా మార్చారు అని చెప్పాను. ఎందుకంటేనండి ఆ గుడిలో నేను ఏం చెప్పానంటే వాళ్ళకి, మీరు అందరినీ అవేర్ చేయండి, వచ్చిన వాళ్ళు ఎవరైతే భోజనాలు పెడతానంటున్నారో వాళ్ళు అవేర్ చేసి ఈ మనకి ఎకో ఫ్రెండ్లీగా పెట్టండి భోజనాలు అని చెప్పండి. ఒక్క కూర తగ్గించుకోమనండి, ఇంకొక నాలుగు రూపాయలు పెడితే మనకి వచ్చేస్తుంది. మామూలు ప్లేట్ ఎలాగో రెండు రెండున్నర ఉంటుంది కాబట్టి ఒక్క నాలుగు రూపాయలు పెడితే, అంటే అది బఫీ ప్లేట్ అయితే, అదే సిట్టింగ్ ప్లేట్ అయితే ఇంకా తక్కువకే వచ్చేస్తుందండి. అది అలా అని చెప్పండి. ఎవరైనా వినకపోతే నేను కొన్ని రోజులు నేను పంపిస్తానండి అని అలాగా ఒక రెండు మూడు వారాలు నేను కూడా పెట్టుకున్నానండి ఆ గుళ్ళకి. తర్వాత అవేర్ చేయండి, ఎవరైనా వినకపోతే నాకు కొంచెం నెంబర్ ఇవ్వండి, నేను వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాను అని చెప్పాను. అలా కొన్ని రోజులు జరిగిందండి. కొన్ని రోజులు అటు ఇటుగా జరుగుతుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళందరికీ మీటింగ్ పెట్టానండి. పెట్టి అసలు ప్లాస్టిక్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి అంటే స్టీల్ ప్లేట్లు గ్లాసులు కూడా కొనిస్తాను మా ఉద్యమం తరపున, మా సర్వీస్ తరపున అన్నానండి. అంటే వాళ్ళేమో స్టీల్ ప్లేట్లను గ్లాసులోను మాకు కుదరదు, ఎందుకంటే లేబరు అన్నీ తిన్న వాటిలో మన ఏంటంటే మన వాళ్ళు తినాలంటే తినలేరు కొంతమంది, అందరూ తినే వాటిలో కొంతమంది తినలేరు. అంటే లేబరు అంటే అందరూ తినే వాటిలో అందరూ తినలేరు అనే అర్థం అండి అక్కడ. అంటే అప్పుడు నాకు నేను ఏమన్నానంటే ఆ గుడికి వచ్చేవాళ్ళే అలాంటి భావంతో రావాలి, అది గుడి ఒక ప్రసాదం, ఆ ప్రసాదాన్ని మనం ఎప్పుడు కూడా ప్రసాదంగా భావించాలి, అక్కడ అలాంటి ఫీలింగ్ ఉన్న వాళ్ళే అక్కడ తినాలి. ఇప్పుడు పెద్ద తిరుపతి గుడికి వెళ్ళినప్పుడు అండి అన్ని రకాల లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు తింటారు, అఫీషియల్గా కోట్ల రూపాయలు సంపాదించి ఏసీ రూమ్లో కూర్చున్నవాడు కూడా అన్నప్రసాదాన్ని తినాలని మళ్ళీ వెళ్ళి తింటారండి. అదే గ్లాసుల్లో అందరూ తాగుతారు కదండి, వాళ్ళు కూడా తాగుతారు. ఆ విధంగా గుడికి వచ్చేవాడికి ఆ ఫీలింగ్ ఉండాలి. మనం ఆ గుడిలో చక్కగా మనం భోజనం చేసి వెళ్ళాలి అనుకునేవాడే అక్కడ తింటాడు, లేకపోతే వదిలేయండి అలాంటి వాళ్ళని. అంతేగాని వాళ్ళ గురించి మనం స్టీల్ ప్లేట్లు గ్లాసులు మానేయడం కరెక్ట్ కాదు కదా అన్నాను. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. అబ్బాయి అదంతా కుదరదు అవ్వదు అన్నారు. సరే వదిలేశానండి. సరే అంటే ఎందుకు ఆ గుడి ఒక ఎమోషనల్గా భావించాను నేను. ఆ గుడికి నాకు ఒక రిలేషన్ ఉందండి, అవన్నీ నేను చెప్పలేను కానీ ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను ఆ ఊరు కానీ ఆ గుడి కానీ. అది అంటే ఓపెన్గా చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి చెప్పట్లేదండి. అయితే ఆ గుడిలో ఆ ఊరు అమ్మాయి ఇంకా ఏంటంటే ఏమని చెప్పిందంటే అక్కడ కూడా మార్చాను నేను. అంటే అంత క్రితం రోజు కూడా ఫోన్ చేశానండి నేను. అంటే ఆ ఊరి గుడికి నేను ఏం చేస్తానంటే ముందుగానే పేపర్ గ్లాసులు ఇచ్చేస్తానండి. అంటే ఒక పెట్టి అట్టపెట్టి పంపించేస్తాను. ఎందుకంటే వాళ్ళు బయట కొనుక్కుంటే చాలా ఖరీదైపోతుందండి వాళ్ళకి. అందులోని వాళ్ళు ప్యాకింగ్ కూడానండి, ప్లాస్టిక్ పేపర్ గ్లాసుల ప్యాకింగ్ ఉంటుంది కదండి, వాళ్ళు ఫార్టీ నైన్ ప్యాకింగ్ ఇవ్వరండి. ఎక్కడైనా సరే forty nine plus cover fifty అంటారు, కానీ ఫార్టీ ఎయిట్ ఫార్టీ సిక్స్ అలా పెడతారు. ప్రైస్ కూడా ఎక్కువ తీసుకుంటారు. నేను అలా కాకుండా ఎక్కడైతే తయారవుతుందో అక్కడ నేను ఇలా సర్వీస్ చేస్తున్నానంటే నాకు తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి వాళ్ళు. కాబట్టి అదే ప్రైస్కి నేను పెట్రోల్ ఛార్జ్ కూడా పెట్టుకుని వాళ్ళకి పంపిస్తున్నానండి. ఆ పెట్రోల్ ఛార్జ్ కూడా నేను అడగట్లే. అది ముందు పంపించేసి మొత్తం ఆ గ్లాసులన్నీ వాళ్ళు వాడేసిన తర్వాత ఎన్ని వారాలు అయితే అన్ని వారాలు వాళ్ళు వాడేసిన తర్వాత మొత్తం కంప్లీట్ అయినా అనుకున్న తర్వాత అప్పుడు మనీ అడుగుతానండి. అప్పటి వరకు అసలు మనీ కూడా అడగను నేను. ఆ విధంగా అంటే అప్పుడే నేను అవి పంపించి అప్పుడే ఒక ఆరు వారాలు అయిపోయిందండి. అయితే గ్లాసులు అయిపోతాయి కదా, వీళ్ళు ఇంకా ఫోన్ చేయలేదు ఏంటని, ఏంటి గ్లాసులు అయిపోయినాయేమో మీరు ఇంకా మీరు ఇంకా చెప్పలేదేంటి నాకు తీసుకురమ్మని అని అడిగానండి. లేదు ఇంకా అవ్వలేదు, అరిటాకుల్లోనూ మరి ఎలా పెడుతున్నారు అటు అరిటాకులు పేపర్ గ్లాసులోనేనా అంటే అవును అలాగే పెడుతున్నాం అని చెప్పారండి. కానీ ఈరోజు ఆ అమ్మాయి వచ్చి అంటే మీ ఊర్లో కూడా నేను ఇలాగే పెడుతున్నానంటే, లేదు మా ఊర్లో ఈరోజు నేను భోజనం చేసి వచ్చాను, ఆ గుడిలో ఆ ప్లాస్టిక్ గ్లాస్ పెట్టారు, ప్లాస్టిక్ ర్యాపర్ ఉన్న అరటి ఆకే పెట్టారు, అలా ఏం పెట్టలేదే అందండి. అది నాకు చాలా బాధగా అనిపించింది. అంటే ఆ గుడి ఒక ఎమోషనల్గా బాండింగ్గా ఫీల్ అయ్యి నేను ఆ గుడిలో అమ్మవారు ఒక ఆ దేవత దగ్గర మనం ఎలా అయినా మార్చాలి, అందరికీ అవగాహన కల్పించాలని అనుకున్నానండి. కానీ ఇంత కృషి కూడా ఇలా అయిపోయిందా అంటే వాళ్ళు పేపర్ గ్లాసులు అయిపోయినాయా పంపిస్తానని కూడా ఫోన్ చేశాను కదా, అయినా కూడా వాళ్ళు చెప్పలేదు ఏంటి నాకని కొంచెం బాధగా అనిపించింది. ఈ రోజేనండి శుక్రవారం, ఇప్పుడే ఈ రోజే జరిగిందండి ఆ విషయం. కాబట్టి వెంటనే నేను పోస్ట్ చేస్తున్నాను. అంటే మీరు అందరూ చెప్పండి నిజంగా ఏంటంటారు అసలు. అంటే నేను ఏమని చెప్పానంటే ఆ గుడి దగ్గర ఒకవేళ మీరు ఎవరైనా ఆ పెట్టేవాళ్ళు మేము పెట్టాం, మేము ఈ ప్లేట్లోనే పెడతామంటే నాకు ఫోన్ చేయండి, నేను వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాను. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, పోనీ వాళ్ళు ఎంత ఇస్తే అంతే ఇస్తారండి, మిగిలింది నేను పంపిస్తానని కూడా చెప్పాను. అంటే ఆ గుడి దగ్గర అలాగే జరగాలి, అంటే ఆ విధంగా చెయ్యాలి ఒక మంచి భావంతోనే అనుకున్నానండి నేను. వాళ్ళ అందరికీ కూడా చెప్పాను, ఎవరైనా వాళ్ళ చెప్పనంటే నాతో చెప్పండి నేను పెట్టుకుంటానని కూడా చెప్పాను. అలాగా చెప్పలేదు, అలాగే గ్లాసులు అయిపోయి పంపించమ్మా అని కూడా చెప్పలేదండి. నాకు చాలా బాధగా అనిపించింది. వాళ్ళు ఎదురుగానే వాళ్ళకి ఫోన్ చేశాను. అప్పుడేమో ఏంటి ఇలా పెట్టారంట, నాతో ఇలా చెప్పారు, మీరు పేపర్ గ్లాసులు అయిపోయినాయి అని కూడా అడిగాను కదా అన్నాను. అబ్బాయి వాళ్ళు మాతో ఏం చెప్పలేదు, వాళ్ళే తెచ్చేసుకున్నారు అంటున్నారండి. అంటే చెప్పకుండా ఎలా తెచ్చేసుకుంటారు చెప్పండి. ఇప్పుడు మేము తెచ్చుకుంటామంటే లేదండి ఎకో ఫ్రెండ్లీగానే తీసుకురావాలి, మేము ఇలాగే చేస్తున్నామంటే వాళ్ళు కాదంటారండి. గుడి దగ్గర ఆరోగ్యకరంగా ప్లేట్లో అంటే అనారోగ్యకరమైన ప్లాస్టిక్ ప్లేట్లోనూ ప్లాస్టిక్ గ్లాసుల్లోనే మేము పెడతామని ఎవరంటారు చెప్పండి. అంటే మనకి అక్కడ పెద్ద తిరుపతిలో నాటిలోనూ మనకి ఏం ఏం తెలియచెప్తున్నాయండి? ఈ మంచి గ్లాసులోను మంచి ప్లేట్లలోనూ అరిటాకుల్లోనూ ఆరోగ్యకరమైన వాటిల్లో పెట్టుకోవాలనే కదండి చెప్తున్నాయి. అంటే అన్నదానం పేరుతో మనం అనారోగ్యం పాలు చేసుకుంటామండి. అంటే ఒక దేవత నా చేత ఇలా చెప్పించింది, అంటే ఒక దేవత నా గుడిలో నువ్వు ఇలా జరుగుతుందని అనుకుంటున్నావు కానీ అలా జరగట్లేదని ఆ అమ్మాయి చేత నాకు message పంపించిందేమో అనిపించిందండి. అంటే నువ్వు మోసపోతున్నావు, వాళ్ళు ఏదో పెట్టేస్తున్నారు అనుకుంటున్నావు కానీ అక్కడ అలా జరగట్లేదు, ఆ విధంగానే పెట్టారు నాకు, నువ్వేదో ప్రయత్నం చేస్తున్నావు కానీ అక్కడ జరగట్లేదు అని నాకు ఒక message ఆ అమ్మాయి రూపంలో పంపించిందా. అలాగే ఒక అమ్మవారు శుక్రవారం రోజు, ఆ అమ్మాయి మ్యారేజ్ డే అంటండి ఆ రోజు, అసలు మ్యారేజ్ డే రోజు అలా విస్తరాకులు కొనుక్కోవడానికి నా దగ్గరికి రావడం, ఆ అమ్మాయి ద్వారా గుడిలో ఇలా జరగట్లేదని నాకు తెలియచెప్పడం, అంటే ఒక అమ్మవారు నా దగ్గర ఆకులు కొనుక్కోవడానికి వచ్చినట్టు. అలాగే ఇక్కడ అంటే అమ్మవారు రావడం అంటే అమ్మవారి ద్వారా message అనమాట అండి. ఆ అమ్మాయి చూడండి, ఆ అమ్మాయి మ్యారేజ్ డే రోజు ఆకులు కొనుక్కొని అందులో వడ్డించి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. శుక్రవారం పూట అలా రావడం ఒక అమ్మవారు వచ్చిందని అనుకున్నానండి నిజంగా నేను. అలాగే message కూడా అమ్మవారు ఆ అమ్మాయి ద్వారా నాకు పంపించిందని అనిపించింది. మరి ఇలా నువ్వేదో జరుగుతుంది అనుకుంటున్నావు కానీ అలా జరగట్లేదు అని చెప్పడానికి పంపించిందేమో అనిపించిందండి. కానీ నేను ఏం చేయగలను చెప్పండి? నేను చేసే ప్రయత్నం అంతా చేస్తున్నాను, కానీ వాళ్ళు అర్థం చేసుకుని పాటించాలంటే ఎన్ని రకాలుగానో సహకరిస్తున్నాను కదండి. అందుబాటు ప్రైసుల్లో సప్లై చేస్తున్నాను, ముందుగా నేను ఏమి మనీ అడగట్లేదు, మొత్తం గ్లాసులు అయిపోయిన తర్వాత తీసుకుంటున్నాను. ఎవరైనా పెట్టలేని వాళ్ళు ఉంటే ఎంత ప్రైస్ అయితే మిగిలింది ఎక్స్ట్రా అవుతుందో అది ఎకో ఫ్రెండ్లీగా పెట్టడానికి నేను పెడతానని చెప్పాను, స్టీల్ ప్లేట్లు కొంటానని చెప్పాను, కాదన్నారు. ఇంక ఇంతకన్నా ఎలా చేయాలండి ప్రయత్నం నిజంగా చెప్పండి? అంటే మీరు ఎవరైనా నా బాధ అర్థం చేసుకుని అది నిజమా అంటే ఈ అసలు ఎలా చేస్తే బాగుంటుందో మీరు అందరూ కూడా కామెంట్ చేయండి నిజంగా. అంటే అమ్మవారు నాకు message పంపించిందని అనిపిస్తుంది. ఇంక నేను ఎలాంటి ప్రయత్నం చేయాలంటారు? నేను చేసే ప్రయత్నాలన్నీ చేసేసానండి. అంటే వాళ్ళకి ఫోన్ చేసి కూడా మాట్లాడాను, మీరు ఎందుకంటే అలా చెప్పారు, ఎందుకు ఇంకా మీరు ప్లాస్టిక్ గ్లాసులోనే పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, అంటే రోజు నేను మీకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం కాదు, అక్కడ మీరేమో పేపర్ గ్లాసులోనే పెడుతున్నాం అరిటాకులోనే పెడుతున్నాం అని అన్నారు, మరి అలా ఎందుకు పెట్టారంటే లేదండి వాళ్ళే తెచ్చేసుకున్నారంటున్నారు. వాళ్ళు ఎలా తెచ్చేసుకుంటారండి? మన యాజమాన్యం మన ఇష్టం కదా, మన గుడి దగ్గర మన ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం కానీ వాళ్ళు ఇష్టం వచ్చి పెడతా అంటే యాజమాన్యం ఒప్పుకోరు కదండి ఆ గుడి దగ్గర. చెప్పాలంటే ఎన్నైనా చెప్తారండి. నాకు కొంచెం అది బాధగా అనిపించింది. కానీ అమ్మవారు message పంపించింది, కానీ అమ్మవారికి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి. మీరు ఏం చేయాలో మీరు చెప్పండి నిజంగా. సరేనండి, అందరూ కూడా ఎకో ఫ్రెండ్లీగా వాడాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక అమ్మవారే నా దగ్గరికి వచ్చి కొనుక్కుని అమ్మవారే నాకు అక్కడ గుడికి దగ్గర ఇలా జరగట్లేదని చెప్పిందేమో అనిపించింది. ఆ అమ్మాయి ఎవరు, ఎలా వచ్చింది, ఎలా కొనుక్కుంది అసలు అంటే ఆ అమ్మాయి ఫీలింగ్స్ అవన్నీ కూడా వేరే వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతానికి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంటే ఒక మంచి మెసేజ్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా, అంటే ఆలోచింప చేసేది, పాటించదగేది ఏమన్నా మెసేజ్ ఉంటే తప్పనిసరిగా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఆ మెసేజ్ ద్వారా ఇంకొక నలుగురు ఇన్స్పైర్ అవుతారండి. ఇదే నేను కోరుకుంటున్నాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. శుక్రవారం పూట అమ్మవారు ఈ విధంగా మెసేజ్ పంపించిందని నేను అనుకుంటున్నాను. నేను ఏం చేయాలో మీరు కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా అండి? ఇదేనండి వీడియో. మళ్ళీ కలుస్తానండి. Thank you.